హలో అండి, welcome back to our channel. ఈరోజు వచ్చి ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే ఎంతో రుచికరమైన పెసరట్టు, అందులోకి మనకి కమ్మనైన చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో నేను చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా మనం ఈ రెసిపీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలామందికి తెలిసే ఉండొచ్చు, ఒకవేళ తెలియని వాళ్ళ కోసం అయితే తప్పకుండా యూజ్ అవుతుందని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. సో నేను ఎలా చేస్తాననేది మీరు చూడొచ్చు. వీడియో అయితే తప్పకుండా చివరి వరకు చూసి వీడియో మీకు కనుక నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే నానబెట్టుకోవాలనుకుంటున్నాను కాబట్టి నైటే నానబెట్టుకున్నానండి పప్పు అయితే. సో ఒకవేళ మీకు ఈవినింగ్ కావాలి ఈ టిఫిన్ అనుకుంటే మీరు మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఒక బౌల్ తీసుకొని 1.5 కప్పు పెసరపప్పు, అలాగే అందులోకి అరకప్పు రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను. రెండింటిని కూడా శుభ్రంగా క్లీన్ చేసుకొని తగినన్ని వాటర్ అయితే వేసుకొని మూత పెట్టి నైట్ అంతా నానబెట్టుకోవాలి. మార్నింగ్ కల్లా బాగా మెత్తగా నానిపోతాయండి. సో ఇది పొట్టు అనేది పోయేంత వరకు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఈ విధంగా వస్తుంది కదా, పొట్టంతా తీసేసిన తర్వాత మనకి పప్పు ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు వీటన్నింటిని కూడా ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. సో మీరు ఇక్కడ గుండ్లైనా తీసుకోవచ్చండి, పప్పు కాకుండా. నేనైతే పప్పు తీసుకున్నాను, పెసరపప్పు. మీరు పెసర వాళ్ళ గుండ్లు ఉంటాయి కదా, అవైనా కూడా యూజ్ చేసుకోవచ్చండి. దాంతో కూడా పెసరట్టు చాలా బాగా వస్తుంది. సో పప్పు అంతా మిక్సీలోకి వేసుకున్న తర్వాత మీరు కారానికి తగ్గట్టుగా మీరు పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా అల్లం ముక్క, జీలకర్ర, కొద్దిగా పసుపు, అలాగే కొంచెం వాటర్ వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో మరీ ఎక్కువ వాటర్ వేయకండి, నీళ్ళు నీళ్ళు అయిపోయిందనుకో పెసరట్టు మనకు మంచిగా రాదనమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇందులోకి మనము చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. దానికోసం అయితే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని సో మనం 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత పెద్దగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే 2 వేసుకోండి. సో మనం ఎక్కువ సన్నగా తరగాల్సిన అవసరం లేదు, ఇలా పెద్దగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఎలాగో మళ్ళీ ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీకి వేస్తాం కాబట్టి. అలాగే ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలిపేసుకొని అందులోకే కొద్దిగా అల్లము, చింతపండు, వెల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మెత్తగా మగ్గించుకోవాలి. సో ఇవంతా కూడా మెత్తగా మగ్గిపోయిన తర్వాత మనం ఇందులోనే రుచికి సరిపడా ఉప్పుని, అలాగే కారము, చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి ఒకటేసారి. సో మీరు మిక్సీ పట్టేటప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు, ఇప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఒక నిమిషం అయితే అలాగే స్టవ్ మీద పెట్టేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోండి గట్టిగా అనిపిస్తే. సో ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇదే అండి మనకు ఈ పెసరట్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న చట్నీ, ఎర్రకారం. మేమైతే ఎర్రకారం అని పిలుస్తాము, మీరు టమాటా చట్నీ అయినా కూడా అనుకోవచ్చు. సో చాలా బాగుంటుందండి ఈ రెండింటి కాంబినేషను. ఇప్పుడు మనము పెసరట్టు వేసుకోవడానికి పిండి అయితే సిద్ధం చేసుకుందాం. ఈ పిండిలో తగినంత ఉప్పుని, అలాగే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. కొంచెం గట్టిగా అనిపించింది నాకు కాబట్టి వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి, ఎక్కువ పలచగా అలాగే ఎక్కువ మందంగా కూడా ఉండకూడదు.
ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ అయితే పెట్టేసుకోండి. ప్యాన్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత మీకు కావాల్సిన సైజులో మీరు అట్టు అనేది వేసేసుకోండి. సో ఇలా అట్టు వేసుకున్న తర్వాత పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసుకొని మీరు ఒకవైపు కాల్చుకుంటే సరిపోతుంది, రెండు వైపులా కాల్చాల్సిన అవసరం లేదు. ఒకవైపు కాల్చుకుంటే చాలా బాగుంటుందండి. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది పెసరట్టు అనేది. మీరు కావాలంటే పైన మీరు కొన్ని ఆనియన్స్ అయినా వేసుకొని మీరు పెసరట్టు అయితే వేసేసుకోవచ్చు. నేను ఆనియన్స్ అయితే ఏమి వేయలేదండి. సో ఆనియన్స్ కన్నా నాకు ఇలా తినడమే మాకు ఇష్టం అనమాట. మాకు ఇలాగే అలవాటు కాబట్టి నేను ఇలాగే వేసుకుంటున్నాను అనమాట. చూసారు కదండి, చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు గుండ్లతో చేసినా కూడా ఇదే విధంగా వస్తుందండి. తప్పకుండా ఒకసారి మీరు కూడా ఒక విధంగా ట్రై చేయండి. అలాగే నేను ఇందులో కాంబినేషన్గా చేసిన చట్నీ అయితే చాలా చాలా సూపర్గా ఉంటుందండి టేస్ట్ అనేది. సో మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి ఈ కాంబినేషన్ అయితే. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు తప్పకుండా కామెంట్లో అయితే చెప్పండి. సో అలాగే ఈ పెసరట్టు ఎర్రకారం మీకు కనుక నచ్చినట్లయితే, ఈ వీడియో అయితే నచ్చినట్లయితే మన వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.